మన ఇంటిలో ఒక ప్రార్థనా గది ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం చాలామంది. ఆ ఇంట్లో మనకు ఒక ప్రార్థనా గది ఉండాలి అని బైబిల్ చెప్తా ఉంది. అందుగురించి ఇంటిలో ప్రార్థన మన గదిలో, ఇంటికి ఇంటి లోపల మనకు ఒక గది, ప్రార్థనా గది కింద పెట్టుకోవాలి. అందుగురించి దేవుడు మన ప్రార్థనా గదిలోనికి వస్తూ ఉంటాడు, మనం దీవిస్తూ ఉంటాడు. అక్కడ మన క్యాలెండర్ ఉంటుంది, మనకి బైబిల్స్ అక్కడే ఉంటాయి, పాటల పుస్తకాలు కూడా అక్కడే ఉంటాయి. ఆ గదిలో ఎప్పుడూ కూడా ప్రార్థన జరుగుతుంది. దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన ప్రార్థనా గది. అందుగురించి గదిలో ఏముండాలి? ప్రార్థన ఉండాలన్నమాట. గదిలో ఎప్పుడు ఏముండాలి? ప్రార్థన ఉండాలి. ఉదయం చేయాలి, మధ్యాహ్నం చేయాలి, రాత్రి కూడా చేయాలి. మన ఇంటి కొరకు, మన కుటుంబం కొరకు, మన గ్రామం కొరకు, మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం కొరకు కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఇదే ఇలా మనం చేస్తే ఇది నిజమైనటువంటి క్రైస్తవ జీవితం అని చెప్పేసి వాక్యం చాలా సూటిగా చెప్తా ఉందన్నమాట. గదిలో ప్రార్థన ఉండాలి. గదిలో ఎప్పుడైతే ప్రార్థన ఉందో మన జీవితము ఎప్పుడు కూడా వెలుగువంతంగా ఉంటుంది. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం ఇరవై వచనంలో చెప్తే, ఇదిగో నేను తలుపు వద్ద నిలుచున్నాను, ఎవడైనాను తలుపు తీసిన వెడల నేను వారిలోనికి వచ్చి కలిసి మనం కలిసి భోజనం చేద్దామని చెప్పేసి వాక్యం చెప్తుంది. ఇది ఏంటంటే ఆత్మీయ సహవాసం. ఇది మనకి కలిసి అయినా మనం కలిసిపోయేటటువంటి స్నేహం, సహవాసం. అలాగ మనం కలిసి మరి మరి గదిలోకి వెళ్ళినప్పుడు మరి రహస్యమైన సంగతులు తండ్రి అయిన దేవునితో చెప్పుకుంటా ఉంటాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనంలో చూస్తే, నీ గదిలోనికి వెళ్ళి నీ తలుపు వేసుకుని ప్రార్థన చెయ్యి, రహస్యమందు నీ తండ్రి నీకు జవాబు ఇచ్చినని చెప్పేసి వాక్యం చెప్తా ఉంది. రహస్యమందు వింటున్న దేవుడు, మన తండ్రి అయిన దేవుడు మన గదిలోనికి వెళ్ళినప్పుడు, మనం తలుపేసుకుని ప్రార్థన చేసినప్పుడు రహస్యమందు చూస్తున్న తండ్రి అయిన దేవుడు మనకి మన ప్రార్థనకి జవాబిస్తాడు అన్నమాట. అప్పుడు మరి నీ అవసరాలన్నీ కూడా ఎన్నైతే గదిలోనికి వెళ్ళి నువ్వు చెప్పుకున్నావో, నీ కుటుంబం గూర్చి, నీ భర్తను గూర్చి, నీ అన్నదమ్ములు, నీ అక్కచెల్లెలు, నీ తల్లిదండ్రులను గూర్చి ఏవే విషయాలు చెప్పావో అవన్నీ కూడా నీ తండ్రిని దేవుడు ఆలకించి, రహస్యమందు ఆలకిస్తున్న నీ తండ్రి అయిన దేవుడు నీకు జవాబిస్తాడు అనమాట. అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. వాక్యం చెప్తా ఉంది. రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ఈ నాలుగు ఐదు వచనాల్లోకి వెళ్ళేసరికి అక్కడ ఒక స్త్రీ కనబడుతుంది. తన భర్త భక్తిపరుడు, ఆయన ఒకరోజు చనిపోయాడు. అప్పుడు అప్పులు వారు వచ్చి తన భర్త చేసిన అప్పులను బట్టి ఇద్దరు కుమారుల్ని తీసుకుపోవడానికి అప్పుల వారు వచ్చారు. అప్పుడు ప్రవక్త అయినటువంటి ఎలీషా గారికి మొరపెట్టింది, అయ్యా నా భర్త భక్తిపరుడు, నీ శిష్యుడు, అయ్యా ఇప్పుడు నా చేసిన అప్పులను బట్టి నా కుమారులు ఇద్దరిని తీసుకుపోతున్నారు అయ్యా, నేనేం చేయడానికి నాకు తొయ్యలేదయ్యా అని మొరపెట్టింది. అప్పుడు ఆయన ఏమన్నారంటే, నీ ఇంట్లో ఏముందమ్మా, నీ గదిలో ఏముంది అని అడిగితే, ఒక నూనె కుండ తప్ప ఇంకేమీ లేదండి అయ్యా అని చెప్పేసి ఆ స్త్రీ చెప్తుంది. అలాగైతే నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీ గదిలోనికి వెళ్ళు, కొన్ని కుమారుల్ని తిరుగు పాత్రలన్నీ అందరిని అడిగి తెమ్మను, ఇప్పుడు ఆ నూనె కుండ మాత్రము ఇచ్చిన పాత్రలన్నింటిలో వంచు అని చెప్పినప్పుడు అలాగా అలాగేనండి అయ్యా అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయి ఆయన చెప్పిన ప్రకారంగా చేసింది. ఈ స్త్రీ తన కుమారులు ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత ప్రవక్త అయిన ఎలీషా గారు చెప్పిన ప్రకారం చేస్తా ఉంది. అప్పుడు ప్రతి తెచ్చినటువంటి పాత్రలన్నీ నిండిపోతా ఉన్నాయి. ఈయన ఏం చేస్తున్నారంటే, వీళ్ళు పంపిన తర్వాత దేవునికి ప్రార్థన చేశాడు. ఆయన దేవునికి ప్రవక్త ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తుంటే ఆశీర్వాదము ఆ యొక్క నూనె కుండలోంచి మొదలైపోయింది. ఆ నూనె కుండలో ఆ రోజే ఒకటి రెండు అప్పములు కాల్చుకోవడానికి మాత్రం నూనె ఉంది. కానీ ప్రార్థన ఏం చేసిందంటే ఆ నూనె కుండలోంచి నూనె అలా అలాగా అలాగా లోపల నుంచి అలా వస్తా ఉంది. ఇప్పుడు ఇచ్చిన పాత్రలన్నీ రెండు గదులు నిండా అలా పెడితే అన్ని గదుల నిండా పెట్టిన పాత్రలన్నీ కూడా నిండిపోయాయి. నిండిపోయినప్పుడు అప్పుడు వెంటనే వచ్చి మరి మళ్ళా ప్రవక్త ఎలీషా గారితో చెప్పినప్పుడు, అయితే అమ్మ ఆ నూనె ఆ నూనె అంతా అమ్మేసుకోండి, అప్పులు తీర్చేసుకోండి, మిగిలిన దాంతో నీవు మరి జీవించండి నీవు నీ కుమారులు అని చెప్పినప్పుడు అప్పులు తీర్చేసుకుంది. ఈమె దేవుని బిడ్డ, ఆ నూనె కుండ ఇది పరిశుద్ధ జీవితానికి మరి జీవనాధారానికి గుర్తుగా కనబడతా ఉంది. ఈమె దేవుని బిడ్డ, నీ ప్రార్థన జీవితం, నీ భక్తి జీవితం మరి నిన్ను ఉన్నతంగా హెచ్చిస్తుంది, ఉన్నతంగా హెచ్చిస్తుంది. నీ ఇంట్లో ఏముంది? ఏముండాలి? ప్రార్థన ఉండాలి. నీ ఇంట్లో నీ గదులు ఏముండాలమ్మా? ప్రార్థన ఉండాలి. నీ నోటిని ఎప్పుడు కూడా పాటలు ఉండాలి. నీ భక్తి జీవితము ఉన్నతంగా హెచ్చిస్తుంది, నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తుంది. వాక్యం ఏం చెప్తుంది? మరి ఇరవై మూడో కీర్తన ఐదో వచనంలో చూస్తే, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, శత్రువులు ఎదుట నా నీకు నీవు నాకు భోజనం సిద్ధపరిచావని చెప్తున్నాడు. ఆ భోజనం సిద్ధపరిచావని భక్తుడైన దావీదు చెప్తా ఉన్నాడు. నూనెతో ఎప్పుడు కూడా తలంటాలి, ఇది అభిషేకానికి గుర్తు. గిన్నె నిండి పొర్లి ఉంట, ఆ గిన్నె నిండి పొర్లింది అంటాడు, అంటే ఇది నిండి ఆశీర్వాదానికి గుర్తు. శత్రువులు ఎదుటి భోజనం నాకు సిద్ధపరిచావు అంటే చాలా మంది అనుకుంటారు, వీడు ఎలా బతుకుతాడో చూద్దాం, ఎప్పుడు తెల్లటి బట్టలు వేసుకుని మంచి ఇస్త్రీ ఇస్త్రీ చేసిన బట్టలు వేసుకుని తిరుగుతున్నాడు, ఏ పని చేయడు అనుకుంటారు. కానీ అది దేవుని కృపను బట్టి ఎలాగెళ్తే ఎలాగా ఆయన మాట, ఆయన ముఖబింబము, ఆయనకి దేవుని ఇచ్చిన ఆశీర్వాదము, ఆయన నీతి, ఆయన భక్తి ఏం చేస్తుందంటే సమాజంలో గుర్తింపుగా చేస్తుంది. ఏదో మూల నుంచి దేవుని ఆశీర్వాదం వచ్చి ఆయన మాత్రం ఉన్నతంగా హెచ్చిస్తూ ఉంది. ప్రియా దేవుని బిడ్డ, ఈ భక్తి చూస్తాడు దేవుడు, ఈ ప్రార్థన చూస్తాడు, నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావో చూస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించడము మొదలు పెడతాడు. హిజ్కియా రాజుకి ఒక పెద్ద నీరసం వచ్చింది. అయితే ఒకరోజు ఏం చేయాలో తెలిసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితులు ఎప్పుడు ప్రార్థన చేస్తాడు? మరి యూదారాజుగా ఆయన ముందుకి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. ఒకరోజు దేవుడు అన్నాడు, మరి ప్రవక్త అయిన యెషయాతో చెప్తున్నాడు, హిజ్కియా రాజుతో చెప్పవయ్యా, ఇల్లు చక్కబడేసుకోమని చెప్పు, నీకు సెలవు ఇచ్చేసానని చెప్పు అని చెప్పినప్పుడు వెంటనే ప్రవక్త అయిన మరి యెషయా వచ్చి, రాజా ఇల్లు చక్కబడేసుకో అని చెప్పాడు. అంటే నీ భార్యతో నీ పిల్లలతో నీకు ఎక్కడెక్కడ ఏముందో అందరికీ చెప్పేసుకో, నీకు సెలవు ఇచ్చేస్తున్నాడు దేవుడు అని చెప్పేసి నీళ్ళు చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు వెంటనే భార్య పిల్లలతో ఏం చెప్పలేదు, కానీ గోడ తట్టు తిరిగి గొల్లు ఏడ్చాడు. ఏడ్చి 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 దేవుని కృపను కూర్చి చాలా ఎక్కువగా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే అప్పుడు మరలా అదే యెషయా ప్రవక్తతో మరి దేవుడు చెప్తున్నాడు, అతను కన్నీరు చూశాను, అతను ప్రార్థన నేను ఆలకించాను, అందు గురించి అతను పదిహేను సంవత్సరాలు నేను ఆయుష్ ఇచ్చానని చెప్పు యెషయా అని చెప్పినప్పుడు ఈ దేవుడు నువ్వు మొరపెట్టి నువ్వు కన్నీళ్ళు కన్నీటితో నువ్వు చేసిన ప్రార్థన విని నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు దేవుడు అని చెప్పేసి ప్రవక్త యెషయా హిజ్కియా రాజుతో చెప్పాడు. దీన్ని బట్టి మనకేం అర్థం అవుతుంది? తను చేసిన ప్రార్థన ఏం చేసిందంటే తనకు మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్ దేవుడు ఇచ్చాడు అనమాట. నువ్వు ఎక్కువగా ప్రార్థన చేస్తే నీకు ఆయుష్ పెరుగుతుంది, నువ్వు ఎక్కువగా ప్రార్థన చేస్తే నీకు ఆశీర్వాదం వస్తుంది, నువ్వు ఎక్కువగా ప్రార్థన చేస్తే నీ ఇంటి వారందరూ కూడా నీ మాట మీద తెలిసి ఐక్యతగా సమాధానంగా ఉండగలుగుతారు. ప్రియ దేవుని బిడ్డ, వాక్యం చెప్తా ఉంది, వాక్యం చెప్తుంది. చూడండి, అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో చూస్తే మరి వాక్యం ప్రకటిస్తూ ఉంటుండగా యేసు నామాన్ని బట్టి బోధించకూడదు, నువ్వు ఎంత మాత్రం కూడా చెప్పకూడదు అని చెప్పేసి ఆపాలని మరి పేతురు గారి కాలంలో, అపోస్తుల కాలంలో చాలా ఆటంకం పెట్టారు. అయితే మరి అలాంటి పరిస్థితుల్లో ఎంత మాత్రం ఆగకుండా బోధిస్తూ మరి పరిచర్య కొనసాగిస్తూ ఉన్న పేతురు గారిని బంధించి చెరసాలలో వేసేశారు. సంఘం అయితే అత్యాసక్తితో మరి ఒక చోట కూడి ప్రార్థన చేస్తామన్నారు. ఆసక్తితో చేసిన ప్రార్థన బట్టి పరలోకం నుంచి ఒక దూత వచ్చి తట్టి తన సంకెళ్ళన్నీ కూడా తెగిపోయి వస్త్రం సర్దుకోమని చెప్పడం జరిగింది. మొదటి కావలి వారు, రెండో కావలి వారు ఇనపగేట్లు వేసి ఉన్నారు. కానీ వాళ్ళని అలా ఉంటుండగానే ఈతలకి దేవదూత పేతురు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి మరి దూత అదృశ్యమైపోయింది. వెంటనే పేతురు గారు ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో అక్కడికి వెళ్ళి తలుపు కొట్టినప్పుడు రోది అనే చిన్నది ఆలకిస్తుంది. పేతురు గారు వచ్చేసారని చెప్పేసి అంట్లోకి వాళ్ళు చాలా వెనకాడారు. కానీ తలుపు తీస్తుంది పేతురు గారు. ఇప్పుడు మీరు ప్రార్థన చేశారు, నాకు దేవుని దూత వచ్చి నాకు విడుదల కలిగించింది, అందుకని విడుదల చేసి తీసుకొచ్చింది, అందుగురించి మీరు సైలెంట్గా ఉండండి అని వేరే చోటకి వెళ్ళడం జరిగింది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ప్రార్థన ఏం చేసిందంటే అసాధ్యమైనది సాధ్యపరిచింది అనమాట. అసాధ్యమైనది సాధ్యం చేసింది. అందుగురించి మనం ప్రార్థన చేస్తే ఇది మన వల్ల కాదు అన్నది కూడా మన జీవితంలో జరుగుతాయి అన్నమాట. పక్కనే మరి మొర్దెకై ప్రార్థన చేస్తున్నాడు, ఓ పక్కన యూదులందరూ ప్రార్థన చేస్తున్నారు, ఓ పక్కన ఎస్తేరు ప్రార్థన చేస్తుంది. మరి అగాగీయుడు అయినటువంటి మరి హామాను చేసిన కుట్ర, ఒకరోజే మరి యూదులందరినీ చంపాలని ప్లాన్ చేశాడు ఆ రాజు, మరి ఆశీర్వసు రాజు దగ్గర నుంచి. అయితే మరి దేవుడు మరి వీళ్ళు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత వెళ్ళని టైంలో వెళ్ళాలని ప్రేరేపి ప్రేరేపింపబడి ఎస్తేరు వెళ్ళి మరి రాజుకి ఆ శత్రువుకి భోజనం పెట్టిన తర్వాత శాసనం మారిపోవడం జరిగింది. తర్వాత ఈ అసాధ్యమైనది మొత్తం సాధ్యమైపోయింది. ప్రపంచంలో యూదులందరికీ కూడా రక్షణ కలిగింది, రక్షణ కలిగింది. ప్రియా దేవుని బిడ్డ, నీ జీవితంలో ఏదైనా జరగాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు మరి నీ గదిలోనికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి. రహస్యమందు ఆలకిస్తున్న నీ తండ్రి అయిన దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను దీవిస్తాడు.